అమ్మా అమ్మా
అయ్యో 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 డాక్టర్ గారు, అయ్యో పాపం డాక్టర్ గారు, ఎక్స్రేస్ స్కానింగ్స్ తీసారా?
తీసాం.
అయ్యో తమ్ముడు, నువ్వు తుమ్మకరా.
కృష్ణ, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఊరికి నా జలుబు చేసి తుమ్ముతున్నాడు.
కాదు డాక్టర్, ఎంత దొంగలైనా వాళ్ళు మనుషులే కదా. పాపం పెళ్ళం పిల్లలు వాళ్ళకు ఉంటారు కదా.
అయ్యయ్యో, ఎంత ఘోరం జరిగిందండి.
నమస్కారం, నేనేం కాదమ్మా. హలో పంతులు గారు, చెప్పండి. నలుగురు దొంగలు నేను వాటర్తో కొట్టేశాను. వాళ్ళు ఇమీడియట్ గా కోలుకోవాలి. ఎంత ఖర్చైనా పర్వాలేదు. వాళ్ళ పేరున అర్చనలు హోమాలు చేయించండి. మళ్ళీ నా దొంగలు నవ్వుతూ నాకు కనిపించాలి. Thank you.
Krishna, మరీ అంత ఫీల్ అయితే ఎందుకు కొట్టడం?
కొట్టకపోతే వాళ్ళు నా మాట వినరు, కొడితే నా క్యారెక్టర్ ఒప్పుకోదు. అందుకే వాయమేడిగా వాటర్తో కొట్టాను. ఏదైనా నా మనసు అసలు నాకు.
భలే వాడివే.
ఎవరండి అతను అంత సున్నితంగా ఉన్నాడు?
సున్నితత్వానికే అమ్మమ్మ లాంటోడు జాలి పోలీస్. ఎవరికన్నా కష్టం వస్తే ఈయన కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. మదర్ తెరిసాయే మళ్లీ పుట్టి పోలీస్ అయితే ఎలా ఉంటుందో అదే మా ఏసీపీ కృష్ణ.
గ్రేట్ అయ్యా, మళ్ళీ ఎవరి కష్టాలు తీర్చడానికో ఈ భూమి మీద పుట్టాడు గొప్ప మనిషి.
అవును సార్.
చూడు, మళ్ళీ మళ్ళీ అడిగించుకోకు. నేను కాబట్టి ఇలా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా. అదే మా అన్ననుకో, నిలబెట్టి నరికేసేవాడు. మర్యాదగా మీ బాబు ఎక్కడున్నాడు చెప్పు.
నాకేం తెలీదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
మిమ్మల్ని వదిలేయాలంటే మీ బాబు బయటికి రావాలి, లేదా వాడు తీసిన వీడియో అయినా కావాలి. నీకు 2 రోజులు టైం ఇస్తున్నా. మర్యాదగా మీ బాబు ఎక్కడున్నాడో నిజం చెప్పకపోతే నీ ముగ్గురు చెల్లెళ్ళు పెళ్లిళ్ళు కాకుండా తల్లులైపోతారు.
అమ్మ శైలు, మలేషియాలో తమ్ముడు కదా వాడు, పరమ దుర్మార్గుడమ్మా. వాడేదో అడుగుతున్నాడుగా, చెప్పేయొచ్చుగా.
ఏం చెప్పాలి బాబాయ్? వాడు అడుగుతోంది మా నాన్న ఎక్కడున్నాడని. ఎక్కడున్నాడో చెప్తే మా నాన్నని చంపేస్తారు, చెప్పకపోతే మా ఫ్యామిలీని బతకనివ్వరు.
అమ్మ శైలు,
చచ్చిపోవాల్సింది బాబాయ్.
మళ్ళీ మొదలు.
ఈ విషయాలని మీ బాబు చెప్పొచ్చుగా, ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో.
వాడే పెద్ద ప్రాబ్లం. వాడికి నేను కావాలి, నా ఏడు పక్కర్లేదు.
కాస్త ఓపికగా ఉండమ్మా, నీకు మంచి రోజులు వస్తాయి.
ఎప్పుడొస్తాయి బాబాయ్? ఒక పక్క చెల్లి ఫీజు కట్టాలి, ఇంకో పక్క బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి. ఒకేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎలా తట్టుకుంటాను బాబాయ్?
ఇవిగోనమ్మా నువ్వు అడిగిన డబ్బులు.
రే, 1 మంత్ లీవ్ పెట్టాలనుకుంటున్నాను రా.
1 మంతా?
పాపం ఆ అమ్మాయి కష్టాలు చూస్తుంటే 1 ఇయర్ పెట్టాలనుందిరా. తన కోసం ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయాను రా.
నీ హృదయం మరీ చితికిపోయింది. పక్క టేబుల్ మీద కష్టమని కనెక్ట్ అయిపోయి నీలాంటి వెరైటీ మనిషి నేను ఎక్కడా చూడలా.
నన్ను చూసావుగా. రే కిషోర్ రేపటి నుంచి ఆ అమ్మాయి రెగ్యులర్ గా ఏ ఏ ప్లేసులకు వెళ్తుందో కనుక్కో, నేను ఫాలో అవుతాను.
సార్, మరి మేము?
మీరు నన్ను ఫాలో అవ్వండి రా.
Okay okay Okay.
come.
పదా.
ఆ ఆనందం ఏంటి సార్? మనం పెళ్లి చూపులకు రాలేదు మిమ్మల్ని చాటగా తీసుకొచ్చి పిల్లలు చూపించడానికి.
మీరు ఊరుకోండి సార్, సారు మనసులో వీణలు మోగుతున్నాయి.
అది వీరలు కాదురా, గుళ్ళు గంటలు.
కాదు, వీణలేరా.
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి ప్రసాదం తీసుకెళ్ళొద్దని? వస్తా మాటకి ఎక్కడ తిరుగుతావు? ఎన్నిసార్లు?
ఆపండి. చిన్న పిల్లోడని కూడా చూడకుండా అలా కొడుతున్నారు.
ఏడిసిన పిల్లడు ఏంటండి? గుళ్ళో ప్రసాదాలు రోజు ఈయన కోసమే తయారు చేస్తాడు, తయారైపోతున్నాడు. ఇప్పుడు 2 సార్లు వచ్చాడు, మళ్ళీ మూడోసారి, అందుకే వాయి చేస్తున్నాడు. పోరా, పో, అవతల పో.
తప్పు కదమ్మా, ప్రసాదం ఒక్కసారే తినాలి.
నా కోసం కాదక్క, మా చెల్లి కోసం.
ఎరా, చెల్లిని చూపిస్తే గుళ్ళో ప్రసాదాలు ఫ్రీగా పెట్టేస్తారా? అసలు నీలాంటి గుళ్ళో రానివ్వడం తప్పు. పోరా.
ఏ బుద్ధుందా నీకు? పెద్ద బొట్టు పెట్టుకుని దేవుడికి 10 సార్లు దండం పెట్టుకుంటే పుణ్యం వచ్చేదు. పట్టెడన్నం పెట్టడానికి మంచి మనసు కావాలి. ఇంత సాయం చేయటానికి చెయ్యి రావాలి. ఈ ప్రసాదం కడుపు నిండిన నీలాంటి వాళ్ళకి ఇంతే కావచ్చు, కానీ అలాంటి వాళ్ళకి ఆకలి తీర్చే అమృతం. మనిషి అన్నాక కొంచెమైనా జాలి దయ ఉండాలి.
సార్ సార్,
సాటి మనిషి ఆకలికి స్పందించిన ఏం హృదయం అవది.
జాలి హృదయం సార్, సేమ్ మీ క్యారెక్టర్ లాంటిదే. అసలు ఆ ప్లేస్ లో మీరు ఉండాలి సార్. వదిన దాన్ని భర్తీ చేసింది అంతే.
వదినా
ఫస్ట్ టైం చూస్తున్నాను రా ఇలాంటి అమ్మాయిని. మనిషి అందం అనుకున్నాను, మనసు కూడా అందమే. ఇన్నాళ్ళు సరైన మ్యాచ్ దొరక్క పెళ్లికి దూరం అయిపోయాను. ఇక టైం వచ్చేసింది. మనసుకు మనసు, జాలికి జాలి.
ఏజికి ఏజీ, ఇంకా లేట్ ఎందుకు, సాంగ్ వేసుకోండి సార్. అమ్మాయి వెళ్ళిపోయింది సార్, మీ డ్రీమ్ నుంచి రియాలిటీకి వచ్చేయండి sir.
ఆహా.
I have to tell you something. ఆ అమ్మాయికి పోలీసులు అంటే అసహ్యం. కాకి చొక్క కనబడితే కన్నెత్తి కూడా చూడదు. ఆ అమ్మాయి ఇండివిజువల్ గా ఒక మెస్ రన్ చేస్తుంది సార్.
వాళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్ కి క్యాటరింగ్ సప్లై చేస్తున్నారు. నిన్న మీ గురించి కొన్ని విజువల్స్ షూట్ చేశాను సార్, చూడండి.
మరి చూపించు త్వరగా. No no, this too much.
ఏమైంది సార్? నా డైరెక్షన్ బాగాలేదా సార్? ఏదైనా ప్రాబ్లం ఉంటే సీజీలో కరెక్ట్ చేద్దాం సార్.
నువ్వేం కరెక్ట్ చేస్తావు? ఆ అమ్మాయిని ఏం జిల్లా ఊహించుకున్నాను రా. పార్లర్కి వెళ్లి గ్లామర్ పెంచాల్సిన ఫేస్ ని అలా పొగల మధ్య పెట్టిందేంట్రా?
మన ఊహలో అమ్మాయిలు దేవతలానే ఉంటారు సార్, కానీ ఒరిజినల్ గా ఇళ్లల్లో తలకు నూనె పెట్టుకుని జిడ్డు గారుకుంటూ ఆ లూజ్ లూజ్ నైటీలు వేసుకుని ఆ బ్రష్ చేసుకుంటే సగం కారిపోయి మీద పడిపోతూ చాలా అసహ్యంగా ఉంటారు సార్.
రే ఆపరా, నేను చెప్పేది ఇంత చిన్న వయసులో ఆ కష్టం ఏంటని. అలా చూస్తుంటే జాలేస్తుందిరా. ఏదేవైనా వైఫ్ గా చేసుకుని లైఫ్ ఇచ్చేస్తాన్రా.
హలో మాస్టారు, ఆ డ్యూటీ వాళ్ళ బావ తీసేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ అయిపోయింది అతనితో.
ఎంగేజ్మెంట్ అయిపోయిందా?
అయిపోయింది సార్. ఇప్పుడు ఏం చేయగలం ఇప్పుడు? హోగే సో హోగే.
అయినా నా దేవతను వదలను. ఇంతకీ అతని పేరేంటి?
బత్తాయికాయల బాబ్జీ.
ఎక్కడుంటాడు? ఆ దేవత ఎక్కడా, వీడెక్కడా?
సారు.
ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే? మనకి అన్నం పెట్టే బత్తాయే ఇది. దీన్ని కొరకడం చప్పరించడం అనకూడదు. లోపల తొనలుంటాయి. కలగత్తుకో కలగత్తుకో.
చచ్చా, తప్పించేయాలరా.
వీటి నుండి తప్పించేయాలి. లోక కళ్యాణార్థం మీరు చేసుకుంటేనే బెటర్ సార్.
సరే, మనోళ్ళు వచ్చారా?
On the way sir.
రా వెళ్దాం. బాబు, అర డజన్ ఎంత?
ఇది హోల్సేల్ షాప్ అమ్మా. ఇక్కడ అరలో పావులు సింగిల్స్ అమ్మం.
పోనీ ఆ లారీ ఎంత?
చూడటానికి పెద్ద ఎన్ఆర్ఐలా ఉన్నావే. 30 years fruit market ఇక్కడ. నా గురించి నీకు తెలియదు అనుకుంటా. అమలాపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు మొత్తం బత్తాల వ్యాపారం మందే.
ఒరేయ్, మొత్తం ఎత్తకండ్రా.
ఏంటి సార్ వెతుకుతున్నారు? పెద్ద సైజు కావాలా? అటు పక్కన రండి చూపిస్తాను.
సార్ 10 రూపాయలు కట్ట.
10 రూపాయలు?
సార్ నైట్ ప్రింట్ చేసినట్టున్నారు, ఇంకా పెయింట్ స్మెల్ కూడా పోలేదు చూడండి సార్.
ఒరే ఒరే ఒరే, ప్రింట్ ఏంటి పెయింటింగ్ ఏంటి సార్?
నువ్వు దొంగ నోట్లు ప్రింట్ చేసి మార్కెట్ లో మారుస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే చెక్ చేసా, దొరికేశావు. పదా.
సార్ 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 sir, ఈ వేలు దొంగోటు వేయడానికి చాలా వణికిపోద్ది సార్. అలాంటిది ఈ చేతితో ప్రింటింగ్ చేయడం ఏంటి సార్?
కళ్ళ ఎదురుకుండా ఈ కట్టేంట్రా?
సార్ ఏమని అంటే అన్నారంటారండి. గుద్దితే ఐదో పదో గుద్దుతామండి, తెగించి గుద్దితే థౌసండ్ థౌసండ్ గుద్దేస్తామంతే.
ఏంట్రా పెద్ద నోట్ల మీద కన్ను పడిందా? ఒరేయ్, మిషన్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయండి రా.
సార్ సార్, దొంగ నోట్ల మిషన్ సార్.
అటుపక్క కాగితం పెడితే ఇటు నుంచి 100 వచ్చింది సార్. ఒరే ఎరినా బత్తాయి, నువ్వెప్పుడు చెరుకు రసం తాగలేదా? ఏ మిషన్ పట్టుకుని ఏ మిషన్ అంటున్నావురా? అది చెరుకు రసం తీసే మిషన్ రా. ఇటు కర్ర పెడితే అటు రసం వస్తుంది, కాగితాలు రావు. సార్, వాడికి అసలు నాలెడ్జ్ తక్కువలా ఉంది, నేర్పించండి. నాకన్నా అడవిలా ఉన్నాడు.
హలో, ఎవరిని అనుకుని ఏమంటున్నారు? దొంగ నోట్లు గుద్దే ఫేసా ఇది?
అవును సార్, ఓ మర్డర్ చేసేటట్టు నమ్ముతారు, ఓ రేప్ చేసేటట్టు నమ్ముతారు, మరి దొంగలు ఉంటాయి సార్. చీప్ స్టంట్ ఇది.
నువ్వు కూల్ బ్రో, లేనిపోని ఐడియాలు వీళ్ళకి ఇవ్వకు. అసలే హాఫ్ నాలెడ్జ్ లా ఉన్నారు.
ఏంట్రా హాఫ్ నాలెడ్జ్ గళ్ళ సెల్లో వేసి కుమ్మితే ఫుల్ నాలెడ్జ్ బయటకు వస్తాయి. బండి ఎక్కించండి రా.
హలో హలో, ఏంటి మర్యాద లేకుండా ఉండండి, ఫోన్ చేస్తాను. ఇదిగో మాట్లాడండి.
ఎవరు సార్?
కేటీఆర్.
అంటే కేసీఆర్ గారు అబ్బాయి.
నా ఫ్రెండే.
సార్.
ఏంటి ఫోన్ నీకు ఇచ్చాడా?
అది కాదు సార్, వీడు అసలు
ఆయన చూసుకుంటారులే.
రేయ్, నువ్వు పావలాగా 10 రూపాయలు చేస్తున్నావు.
సార్ సార్ నన్ను డ్యూటీ చేయకుండా చేతులు కట్టేస్తున్నారు సార్. సార్
చేసి నువ్వు ఓవరాక్షన్ చాలు, వచ్చాయి.
సార్ మీరు చెప్పాక okay okay sir, okay sir.
ఇవో.
సార్ బత్తాయి బాబ్జీ గారు, మీ ఫ్రెండ్కి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదు సార్. మమ్మల్ని క్షమించండి ప్లీజ్.
లైన్ చేయి, లైన్ చేయి.
ఇంకెప్పుడు టచ్ అయ్యండి, వెళ్ళండి.
Yes sir.
అదే వద్దు.
అలవాట్ల పొరపాటు సార్.